హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు తెలుగు సామెతలు సిరీస్ 15 మరికొన్ని సామెతలు. ఈ సామెతలు సమాజ ప్రతిబింబాలు. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe చేసుకోండి. Please share this channel. Please subscribe. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు. పుణ్యం కొద్దీ పురుషుడు. పగటి మాటలు పనికి చేటు, రాత్రి మాటలు నిద్రకు చేటు. పకపక నవ్వేవాడు గబగబా అరిచేవాడు కపట మెరుగుడు. పచ్చగా ఉంటే 10 మంది చుట్టాలే. పుండు మీద కారం చల్లినట్లు. పుట్టినవాడు గిట్టకపోడు. పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టు. పడ్డవారు చెడ్డవారు కాదు. పిల్లకాయకేం తెలుసు ఉండేలు దెబ్బ. పిల్లికి ఎలుగు సాక్షి. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. పదము తప్పినా ప్రాస తప్పరాదు. 10 మంది నడిచేదే బాట, 10 మంది పలికేదే మాట. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురిగినట్లు. దొంగవాడి దృష్టి మూట మీదనే. దొరికితే దొంగ, దొరకపోతే దొర. జుట్టు ఉన్న అమ్మకు ఏ కుప్పైనా పెట్టవచ్చు. జోడు లేని బతుకు తాడు లేని బొంగరం. పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చినట్లు. పిల్ల బావిలో పడ్డదిరా అంటే ఉండు అంబలి తాగి వస్తా అన్నట్లు. పరులు సొమ్ము పాపిష్టి సొమ్ము. పాపమని పాలు పోస్తే వద్దని వలకబోసాడట. Please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.